హాయ్ ఫ్రెండ్స్, డిఫరెంట్ కాంబినేషన్లో ఎప్పుడైనా కర్రీ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగానైతే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన బాడీకి కావాల్సిన అన్ని రకాల మినరల్స్, ఫైబర్ ఎక్కువగా కావాలి అంటే ఈ రెండింటి కాంబినేషన్లో చేసేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది హెల్త్కి అయితే. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేనైతే నాటుగా పండించిన దోసకాయల్ని, దొండకాయల్ని తీసుకున్నాను. ఈ రెండింటిలో ఏది కూడా హైబ్రిడ్ కాదు ఫ్రెండ్స్, ఇవన్నీ న్యాచురల్గా ఇంటి దగ్గర పండించినవే. ఇలా తీసుకొని వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటికి తోడుగా ఒక టొమాటో, ఉల్లిపాయను కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఈ సైజులో కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఒక పావు వరకు ఆయిల్ని వేసేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మెంతులు, శనగపప్పు ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడి వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే కరివేపాకు ఫ్లేవర్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా పసుపుని వేసుకున్న తర్వాత ఒక కట్ చేసుకున్న ఉల్లిపాయను కూడా వేసుకుని బాగా ఫ్రై చేశాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుని అంత బాగా ఫ్రై చేశాను. హై ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేస్తారంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బయటికి బాగా వస్తుంది. చూసారు కదా, ఇవి ఫ్రై చేసిన తర్వాత కట్ చేసుకున్న దోసకాయలను వేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకున్నాను. ఆ తర్వాత కట్ చేసిన దొండకాయల్ని టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో ఉన్న వాటర్ అయితే బయటికి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇలా అవుతున్న క్రమంలో మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న టొమాటోలను కూడా వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కాస్త మెత్తబడిన పర్వాలేదు, ఇలా అయ్యేంత వరకు అయితే ఉడికించుకొని టేస్ట్కి సరిపడా కారంని కూడా వేసుకున్నాను. దీనికి తోడుగా కొద్దిగా కొత్తిమీరని, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుని అంతా బాగా కలిపేసుకున్నాను. కారం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఒకవైపు ఉడికించిన తర్వాత మరొకసారి మళ్ళా కలిపేసుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చేశారంటే కారం పచ్చివాసన పోతుంది. చూసారు కదా, మనం తీసుకున్న వెజిటబుల్స్ ఎక్కువగా ఉన్నాయి, కారం నూనె అయితే తక్కువగా ఉన్నాయి. ఇలా తక్కువ నూనె వేసినప్పుడు ఎక్కువ కర్రీ కావాలి అనుకుంటే ఈ విధంగానైతే చేసేసుకోండి. ఆ తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్ళని వేసేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించామంటే ఎంతో పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూసారు కదా, వేడివేడిగా ఉన్నప్పుడు అయితే ఇలాంటి గ్రేవీ కనిపిస్తుంది. కాస్త చల్లబడిన తర్వాత అయితే చిక్కటి గ్రేవీ అయితే కనబడుతుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న కర్రీని చపాతీ, రోటీ, రొట్టెలోకి, అన్నంలోకి, దేనిలోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది.